Hi, welcome to my channel అండి. నేను మీ భారతిని. సరికొత్త అప్డేషన్తో మీ ముందు వచ్చాను. ఈరోజు మా విలేజ్లో జరిగిన మ్యారేజ్ ఫంక్షన్, మా విలేజ్లో మా రిలేటివ్స్ చెందిన మ్యారేజ్ ఫంక్షన్కి నేను అటెండ్ అయ్యానండి. విలేజ్లోకి వెళ్ళేసి బస్ పిక్ చేసుకొని అక్కడి నుంచి బెంగళూరుకి మ్యారేజ్కి వెళ్ళాము. ఆ మ్యారేజ్కి వెళ్ళినప్పుడు కొన్ని బ్యూటిఫుల్ సీన్స్, కొన్ని ఆ మ్యారేజ్ ఫంక్షన్ విశేషాలన్నీ కూడా నేను వీడియో రూపంలో మీకు నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఈ వీడియోలో మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు కానీ ఇన్వాల్వ్ అంటే నాకు ఒక పరిధి ఉంది. అందరు ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం వెళ్ళాము. కానీ వీడియో మాత్రం నా వరకు మాత్రమే నేను తీసుకున్నాను. ఎందుకంటే ఒక లిమిటేషన్ అనేది ఉంటుందన్నమాట. ఆ లిమిటేషన్ ప్రకారము మేము ఇందులో అంటే నా వరకు మాత్రమే ముందే నాకు ఒక రిస్ట్రిక్షన్స్ అనేవి ఉన్నాయి. వాళ్ళు ఎవరు కూడా ఫేస్ చూపించడానికి కానీ ఇంకేది కానీ ఇన్వాల్వ్మెంట్ ఉండదు. వాళ్ళ పబ్లిసిటీ అనేది వాళ్ళకి ఇష్టం ఉండదు. కాబట్టి నా వరకు మాత్రమే నేను చూస్తాను. అన్నిట్లో కూడా ఫంక్షన్కి నేను ఒక్కటే అటెండ్ అయ్యేది కాదు, ఫ్యామిలీ మొత్తం వస్తుంది. కానీ నేను మాత్రమే వీడియోలో కనపడతాను. ఈ విధంగా విలేజ్లో అందరు బంధువులందరినీ కూడా కలెక్ట్ చేసుకొని బస్సులో కలెక్ట్ చేసుకున్నారు. ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా ఆ విలేజ్కి వచ్చి బస్ పిక్ చేసుకోకుండా మధ్యలో కూడా పికప్ చేసుకొని అందరూ బెంగళూరుకి అనేది ప్రయాణమయ్యాము. 6 o'clockకి 3 o'clockకి రెడీ అయితే 6 o'clock అంతా కూడా ఇక్కడ ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. ఫంక్షన్ హాల్కి వచ్చినప్పుడు బయట అవుట్లుక్ అనేది నేను ఈ విధంగా షూట్ చేశానండి. చాలా పెద్ద హాలు, చాలా పెద్ద ఫంక్షన్ హాలు. ఒక 5,000 మంది కూడా 10,000 మంది పడేలాగా పెద్ద ఫంక్షన్ హాల్ అండి. బయటంతా కూడా బ్యూటిఫుల్గా డెకరేషన్ అనేది చేశారు. కానీ బెంగళూరు కానీ మన కర్ణాటక కానీ ఆంధ్రాకి కానీ చూసినప్పుడు, మిగతా ప్లేస్లో చూసినప్పుడు కంపారిటివ్ ఒక డెకరేషన్లే కాదు, ఇంకా వేరే డెకరేషన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. వాళ్ళు చాలా బ్యూటిఫుల్గా నీట్గా అరేంజ్ చేస్తారు. అంటే అక్కడ క్లైమేట్కి పూలు, తర్వాత వివిధ రకాలనేవి కూడా ఫ్రెష్గా అందుబాటులో ఉంటాయి కాబట్టి వాళ్ళ నైపుణ్యంతో మరింత అందంగా తీర్చిదిద్దారనమాట. ఈ కర్ణాటక సైడ్ అంతా కూడా వివాహాలు అనేవి చాలా ఘనంగా చేస్తారు. మన ఆంధ్రాతో పోల్చినప్పుడు అక్కడ వచ్చి పూల డెకరేషన్స్ అన్నీ కూడా ఉంటాయి. అంటే ఆంధ్ర అనేది తక్కువ అని కాదు, కానీ వాళ్ళకి చాలా అవైలబిలిటీస్, సోర్సెస్ అనేవి చాలా ఎక్కువ కంపేర్ చేస్తే మనకి. ఆ సోర్సెస్తో వాళ్ళు చాలా చక్కగా నీట్గా అలంకరిస్తారండి. ఇంకోటి ఏంటంటే, మనం పెద్ద పెద్ద సిటీల్లో వెళ్ళినప్పుడు చిన్న తరహా నుంచి పెద్ద తరహా ఉద్యోగస్తులందరూ కూడా డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటారు కదండి. ఆ విధంగా వృత్తి నైపుణ్యంలో, తర్వాత క్రియేటివిటీలో, ఏ చిన్న ఉద్యోగస్తుడైనా మంచి క్రియేటివ్గా నేర్చుకోవాలంటే ఇంత పెద్ద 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 సిటీస్లో వెళ్ళినప్పుడు ఆ క్రియేటివ్ వర్క్ టాలెంట్ అనేది కూడా మనం ఈజీగా మంచి సఫిషియంట్ అనే దాంట్లో నేర్చుకోవచ్చు అనమాట. ఆ విధంగా వీళ్ళు నైపుణ్యం అనేది ఎంత అందంగా ఉంది.
కూడా ఎంతో అందంగా ఉంది. హాల్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా డెకరేషన్ చేశారు. పూల అలంకరణ కానీ పెద్ద హాల్ కానీ చక్కగా అలంకరణ అనేది చేశారు. జనాలు కూడా పెద్ద మ్యారేజ్ ఫంక్షన్ అండి. జనాలు కూడా విపరీతం అనేది వచ్చారు. ఇక్కడ చూడండి చుట్టుపక్కల డెకరేషను, పూలు, చైర్స్ అవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సాయంత్రం 6 ఇంకా బంధువులంతా కూడా వెయిట్ చేస్తున్నారు. ఇది వచ్చి సందు అండి. ఈ సందులో వచ్చి డయాస్ మీదకి వెళ్ళి పెళ్ళికొడుక్కి బ్లెస్సింగ్స్ ఇచ్చి గిఫ్ట్ ఇవ్వడానికి అంత పెద్ద ద్వారం అనేది ఏర్పాటు చేశారు. ఇది పైన వచ్చి పైన అవుట్లుక్ అండి ఇదంతా కూడా. ఇంకా 6, 6:30 అయింది కాబట్టి ఇంకా బంధువులు కానీ వాళ్ళు కూడా ఇంకా రాలేదు. అందరూ కూడా రూమ్లో వచ్చిన వాళ్ళు రూమ్లో ఫ్రెష్ అప్ అవుతున్నారు. బయట లోకల్గా ఉండే వాళ్ళకి వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చి మేళగాళ్ళు అనమాట. ఇక్కడ చూడండి ఇప్పుడిప్పుడే జనాలు అనేవి పోగవుతూ ఉన్నారు. చాలా బాగుందండి, చాలా బాగా చేశారు. మంచి రిసీవింగ్స్ అనేవి కూడా చాలా బాగుంది. చాలా welcome కానీ అంతా కూడా అద్భుతంగా ఉన్నింది. ఇప్పుడిప్పుడే క్రౌడ్ అనేది మొదలైంది. కానీ బంధువులతో అందరితో కనపడి ఫోటోలు తీసుకొని వాళ్ళతో మాట్లాడుతుండేటప్పుడు మనకి ఏమైనా స్ట్రెస్, నెగిటివ్ వైబ్రేషన్స్ అవన్నీ ఉండేటప్పుడు ఇలాంటి చోట బయటకు వెళ్ళినప్పుడు ఈ బంధువుల్ని, తర్వాత వాళ్ళంతా వాళ్ళ పలకరింపులు, వాళ్ళు ఉండే ఆహ్లాదకరమైన వాతావరణము, అలాంటి వాతావరణంలో ఏం చేస్తుందంటే మనకు ఆ నెగిటివ్ వైబ్రేషన్ వెళ్ళి ఒక పాజిటివ్ వైపుతో ఒక ఎనర్జీ లెవెల్స్ అనేవి వస్తాయన్నమాట. అట్లా అప్పుడప్పుడు బయటకు వెళ్ళేసి చుట్టాలను కలవడము, ఆప్యాయతగా పలకరించడము, తర్వాత మంచి ఫుడ్ తినడము, అట్లా ఎంజాయ్ చేసినప్పుడు మనకి మనలో మళ్ళీ మనకి ఒక న్యూ ఎనర్జీ లెవెల్స్ అనేది వస్తుంది. ఎప్పుడు కూడా లైఫ్ బోరింగ్గా ఎందుకు ఈ బతుకు అన్నట్లు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. అప్పుడప్పుడు మనము ఆ నెగిటివ్ వైబ్రేషన్ నుంచి బయటపోయి ఎనర్జీ లెవెల్స్ పెంచుకోవడానికి ఇట్లా బయటకు వెళ్ళడము, అప్పుడప్పుడు రెస్టారెంట్లకు వెళ్దాము, పెళ్ళి ఫంక్షన్లకు అటెండ్ అవ్వడము, ఇట్లా బంధువుల పెళ్ళికి మనం ఎక్కువగా రాసుకొని పూసుకొని ఎక్కువ ఫోన్లు మాట్లాడేసి ఎక్కువ ఓవర్ ఇంటరాక్ట్ అవ్వకపోయినా మంచి మంచి మాటతో మంచి వాల్యుబుల్ అయిన హెల్తీ రిలేషన్స్తో అప్పుడప్పుడు మనము ఇలా ఫంక్షన్లకి వెళ్ళి బంధువులను పలకరించడం వల్ల ఒక ఆప్యాయతతో కూడిన ఒక బంధుత్వం అనేది మనకి బౌండ్ అవుతుందన్నమాట. ఆ రిలేషన్షిప్ అనేది బౌండ్ అవుతుంది. మనకంటూ ఒకరు ఉన్నారన్న ఫీలింగ్ వస్తుంది. కాబట్టి మ్యాక్సిమం మనకు టైం ఉన్నా లేకపోయినా కానీ మన ఆత్మీయులు మన ఇంటికి వచ్చి వెడ్డింగ్ కార్డు ఇచ్చినప్పుడు కనీసం ఫంక్షన్కి అటెండ్ అవ్వడం వల్ల మనకి ఎలాంటి సమయంలో అయినా కానీ వాళ్ళు మనల్ని, మన వాళ్ళు, మన మూలాలు అనేది గుర్తించుకోవడానికి, మన బంధుత్వం నిలుపుకోవడానికి కంపల్సరీగా మనం మ్యారేజ్ ఫంక్షన్స్ అటెండ్ అయితే మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే మనకి టైం లేకపోయినా కానీ, మరీ ఎక్కువ టైం ఉన్నా లేకపోయినా కానీ, టైం ఉండేటప్పుడు అప్పుడప్పుడు మనల్ని ఇట్లా బంధువులతో కలుపుకొని మన బంధుత్వాన్ని నిలుపుకోవడం అనేది నా యొక్క అభిప్రాయం అన్నమాట. అట్లని వాళ్ళతో ఎక్కువ ఓవర్ అటాచ్మెంట్ అయిపోయి ఓవర్గా ఫోన్లు అట్లా లేకపోయినా అప్పుడప్పుడు మన రిలేషన్షిప్ అనేది ఇలా మెయింటైన్ చేసుకుంటే మనకు ఒక ఎనర్జీ, మనకంటూ ఒక ఉండాలని ఒక బలం అనేది ఉంటుంది. ఇంకోటి, మనం ఏదైనా కానీ ఒక పుట్టుక కానీ ఒక మ్యారేజ్ కానీ ఇంకో నెగిటివ్ అనేది నేను మాట్లాడకూడదు. అప్పుడు ఉన్నప్పుడు మనలో జనాలు పోగినప్పుడు మనం ఎంత వాల్యుబుల్ లైఫ్ జీవిస్తున్నాం అనేది మనకు అప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, డయాస్ మీదకి వెళ్ళడానికి ఒక పెద్ద క్యూ అనేది పెట్టారు. రాత్రి 11 గంటల వరకు ఇదే క్యూ మెయింటైన్ అయిందండి. అంత జనాలు వచ్చారు. అప్పుడు మనకేమనిపిస్తుంది అంటే మనం ఇరుగు పొరుగు వాళ్ళతో మనం అంత స్ట్రాంగ్ బౌండరీలో ఉన్నాము అని అనిపిస్తుంది. దీని అర్థం అందరితో మనం రాసుకుని పూసుకోవాలని కాదు. మంచి మాట, మంచి చిన్న చిన్నవి మంచి మాటతో, మంచి రిసీవింగ్తో ఒక చిన్న మర్యాదని కాపాడుకుంటూ వాళ్ళు పిలిచినప్పుడు మనం వెళ్ళడం, మనం పిలిచినప్పుడు వాళ్ళు రావడం, అట్లాంటి మర్యాదలు కాపాడుకుంటూ అట్లా పీపుల్తో ఇంటరాక్ట్ అయితే చాలండి. చూడండి, ఒక చిన్న మాటకి ఎంత రెస్పాన్స్ వచ్చి వాళ్ళందరినీ బ్లెస్సింగ్ తీసినప్పుడు ఓహో అంత హ్యాపీ అనేది వస్తుంది. కాబట్టి మనము సొసైటీలో బాగుండాలంటే ఇరుగు పొరుగుతో, బంధువులతో కూడా మనం కొంచానికి కొంచెమైనా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళని కలుపుకొని మంచి మాట, మంచి వ్యక్తి, మంచి మాట తీరు, మంచి ప్రవర్తనతో, చిన్న మంచి మాట, చిన్న మాట తీరుతో మనము ఇలా సొసైటీతో మింగల్ అయ్యి కలుపుకోలుగా పోతున్నప్పుడు మనకంటూ ఒక స్ట్రెంగ్త్ అనేది ఉంటుందని నా అభిప్రాయం. ఇక్కడ చూడండి ఎంత క్రౌడ్ వచ్చినారు అసలు. ఆ క్యూ అక్కడ చూడండి, ఆ క్యూ ఆ లోపల ఒక క్యూ ఉంది కదా, ఆ క్యూలో అంత రష్ ఉన్నారనమాట. ఆ రష్ 11 గంటల వరకు పైన డయాస్కి వెళ్ళడానికి కూడా అంత టైం పట్టింది. ఇక్కడ వచ్చి మంగళ వాయిద్యాలు అనేవి వాయిస్తున్నారు. తర్వాత ఇక్కడ వచ్చి భోజనానికి ముందు ఒక స్నాక్స్ అనేవి అరేంజ్ చేశారు. పానీపూరి, మసాలా పూరి, చాట్ అనేటివి. అవి కొంచెం ఆకలి తీర్చడానికి, బయట ప్రయాణం చేసి వచ్చిన వాళ్ళకి కొంచెం రిలీఫ్గా ఉండడానికి ఇలాంటి చాట్స్, స్వీట్స్, ఈవినింగ్ స్నాక్స్ అనేవి ఏర్పాటు చేశారు. మసాలా పూరి, పానీపూరి, తర్వాత రకరకాలైన కొంచెం స్నాక్ ఐటమ్స్ అనేవి అరేంజ్ చేశారనమాట.
ఇక్కడ చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారు చూడండి. రకరకాలైన ఫ్రూట్స్ విత్ ఐస్ క్రీమ్తో, తర్వాత కొన్ని బజ్జీలని, స్నాక్స్ అని, మసాలా పూరి, పానీపూరి, చాట్, సమోసా చాట్, ఇట్లా రకాల చాట్స్ అనేవి కూడా అరేంజ్ చేశారనమాట. చూడండి ఫంక్షన్ డైనింగ్ హాల్ అనమాట. డిన్నర్కి ఎంత డైనింగ్ హాల్ చూసారా, విస్తరలు వేసి రకరకాలైన వివిధ రకాలైన రుచికరమైన ఆహార పదార్థాలు ఒక 50-60 ఐటమ్స్ అనేవి పెట్టారండి. అరిటాకులు ఇక్కడ వచ్చి ఏదైనా కానీ ఫ్రూట్స్ కానీ, పండ్లు కానీ, అరిటాకులు కానీ, ఫ్లవర్స్ కానీ, ఫుడ్ ఐటమ్స్ కానీ కూడా మిగతా వాటితో కంపేర్ చేస్తే బెంగళూరు అనేది ఆర్గానిక్గా ఉంటుంది, పొల్యూషన్ తక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ ఫుడ్ కానీ ఆ ఎన్విరాన్మెంట్ కానీ ఆర్గానిక్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా వెరైటీస్ పెట్టారండి, అసలు 50 వెరైటీస్. ఒకటి తిన్న తర్వాత మళ్ళీ ప్లేట్లో వేస్తూనే ఉన్నారు. కాబట్టి కొంతవరకు మాత్రమే నేను షూట్ చేయగలిగినాను. ఇట్లా ఈ విధంగా రకరకాలైన పద్ధతులతో అసలు ఈ విధంగా అనేది ఫుడ్ అనేది అరేంజ్ చేశారు. నేను చెప్పాను కదా, మా ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోలో కనపడడం అస్సలు ఇష్టం లేదు. కాబట్టి నేను మా రిలేటివ్స్ పక్కన కూర్చొని షూట్ చేయడానికి ప్రైవసీ కోసం ఇట్లా కూర్చొని నా వర్క్ మాత్రమే నేను షూట్ చేశాను. చూడండి, రాగి ముద్ద అని, తర్వాత ఆనియన్ వడ అని, తర్వాత రకరకాల ఐటమ్స్ అండి, ఎన్ని ఒక కూరలని, తర్వాత బాదుషా అని, ఎన్ని రకరకాల తాలింపులు అండి, తాలింపులు, కర్రీలు ఇవన్నీ కూడా చేశారనమాట. ఈ డెకరేషన్ కింద ఒక చిన్న ఫోటో అనేది తీసుకున్నాము. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Thank you for watching my video.